నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు బిఎల్టీయు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బిఎల్టీయు రాష్ట్ర నాయకులు దండి వెంకట్ మాట్లాడుతూ మున్సిపల్ అవుట్ సోర్సింగ్ శానిటేషన్ కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బిఎల్టీయు జిల్లా అధ్యక్షురాలు సబ్బని లత, కార్మిక నాయకులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల కని సమస్యలను. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి కని వేలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. విధి నిర్వహణలో చెందిన కార్మికులకి కోటి రూపాయలకు రూపాయల విధి నిర్వహణలో మృతి చెందిన కార్మికులకు బిఎల్టియు బిఎల్టియు జై భీమ్, జై భీమ్, లాల్ సలాం, జై భీమ్, లాల్ సలాం. మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాల్ సలాం. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను. వర్ధుసుడు మరి మరి ఇంకేడ కూర్చోవాలి, మరి ఇంకేడ కూర్చోవాలి? మున్సిపల్ మీకెవరు చాలండి. ఏంటి మీ మీ ప్రాబ్లం ఏంటి? మీకెవరు రమ్మన్నారు? కాదు, కమిషనర్ గారు చెప్పారా మీ పోలీసులు రమ్మని? మీకేం అవసరం ఉంటుంది? మేమందరం ఎప్పుడు అక్కడ కూర్చొని ఇక్కడ మాట్లాడతాం. ఇప్పుడు మీరు వచ్చి సీన్ చేస్తున్నారు. మేము ఎప్పుడు మేము ఎప్పుడు కూడా సార్, మేము ఎప్పుడు కూడా వినండి, మీరే ఇంతమంది పోలీసులు నేను మొదటిసారి చూస్తున్నా. కాదు కాదు, మీరు మీరు ఆపారు కదా ఇప్పుడు. కాదు కాదు, అట్లా కాదు, మేము ఎప్పుడు కూడా వచ్చి సార్ సార్ ఎప్పుడు కూడా ఇక్కడ కూర్చుండి అందరు గట్ట కార్మికులు కూర్చుని ఇక్కడ మాట్లాడుకుంటాం, డిస్టర్బ్ చేయం కదా. మరి ఇదంతా గవర్నమెంట్ ఎంప్లాయీలు భాగంగా ఇదే రోడ్డు మీద ఇది కాదు కదా పనిచేసి, అట్లా ఉంది పరిస్థితి. సిగ్గు ప్రజా ప్రభుత్వంలో ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకి, వాటర్ సప్లై కార్మికులకి, అట్లాగే శానిటేషన్లో జవాన్లకి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇవ్వాలని, డ్రైవర్ల గతంలో వెయ్యి రూపాయలు, గత ప్రభుత్వం ఇచ్చిన వెయ్యి రూపాయలు మేడే కానుక వెయ్యిని కట్ చేశారు, మూడు మూడు వేలు, అవి తిరిగి చెల్లించాలని, అట్లాగే వెహికల్ ఏవైతే ఉన్నాయో వెహికల్స్ నిర్వహణ కోసం ప్రత్యేకమైన షెడ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ఎంత సిగ్గుపడే పని అంటే మున్సిపల్ అధికారులు రెయిన్ కోట్స్ ఇవ్వలేదు. వర్షాకాలంలో ఇరవై రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. రెగ్యులర్గా వర్షాల్లో తడుస్తూ పనిచేస్తున్నారు కార్మికులు కాబట్టి రెయిన్ కోట్స్ ఇవ్వలేదు. అట్లాగే పరికరాలు ఇస్తలేరు వీళ్ళకి సంబంధించిన పనిముట్లు. మరి ఇవన్నిటిని కూడా అధికారులు తొందరలో మేము డిమాండ్ చేసేది ఏంటంటే శానిటేషన్ నుంచి అట్లాగే ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఒక సీనియర్ అధికారులతో ఒక కమిటీ వేసి వీళ్ళు ఏవేవైతే స్థానిక సమస్యలు ఉన్నాయో ఈ స్థానిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వాటర్ సప్లై సంబంధించినటువంటిది పదిహేడు నుంచి సమ్మె ఉంది. మరి ఆ సమ్మె జరగకుండా అధికారులు కృషి చేయాలా, శ్రద్ధ వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.